ycp పరాజయం చెందిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ycp నేతలకు ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో నిన్న ఉపరాష్ట్రపతి ఎన్నిక అభ్యర్థికి సంబంధించి బీజేపీకి మద్దతు తెలపడంపై ycp నేతలైతే మండిపడుతున్నారని చెప్పొచ్చు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి అంటే ycp పరాజయం చెందిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ycp శ్రేణులకు ఇంకా ధైర్యం చెప్పే ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పొచ్చు. అలాంటిది నిన్న ఉపరాష్ట్రపతి ఎన్నికల అభ్యర్థికి సంబంధించి ఒక బీజేపీ అభ్యర్థికి మద్దతు తెలపడంపై ycp నేతలు అయితే మండిపడుతున్నారు. సో ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే ఇంకా ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవటం అనేది జగన్మోహన్ రెడ్డి మాంటం లేదు. ఒంటికాయ సొంటికొమ్మంటారు, అట్లాగా ప్రతిదీ కూడా నేనే అనుకుంటాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి కలుపుకుని వెళ్ళాలి, వీళ్ళందరూ మనతోటి పనిచేస్తున్నారు, ఓడిపోయినా గెలిచినా నా చుట్టూ ఉన్నారు అనే ఒక భావన ఉండాలి కదండి. అది లేకుండా ఇవాళ అసలు వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థి విషయంలో ఆయనకి రాజ్నాథ్ సింగ్ ఫోన్ చేసి ఉండొచ్చు, తప్పేమీ లేదు అందులో. అందరినీ అడుగుతారు, వాళ్ళని అడిగారు, because వాళ్ళ దగ్గర ఎంపీలు ఉన్నారు కాబట్టి. అయితే ఈయన ఎప్పుడు అడుగుతారా, మనం ఎప్పుడు మద్దతు తెలుపుదామా అని రెడీగా ఉన్నారు ఆయన. యాక్చువల్గా బెట్టు చేయాలి, బింకానికి పోవాలి, కానీ ఇక్కడ ఆ పరిస్థితి లేదు. గత 6 సంవత్సరాలుగా ఆయనకు ఆ పరిస్థితి లేకపోవటం వల్లే కదా ఆంధ్రప్రదేశ్లో ఏమీ అంటే ముందడుగు పడలేదు ఏ విషయంలో కూడా. ఒక పోలవరం కాలేదు, ఒక అమరావతిని ఆయన అభివృద్ధి చేయలేదు, పరిశ్రమలు రానివ్వలేదు. అంటే దానికి దీనికి లింక్ ఏంటని మీరు అడగచ్చు. అంటే తనకి ఎంతసేపు తన కేసులు, ఆ కేసులను ఎలా మాఫీ చేయించుకోవాలి, లేదు బెయిల్ క్యాన్సిల్ అవ్వకుండా ఎలా చూసుకోవాలి, ఈ మొత్తం ఈ అంశం మీదే దృష్టి పెట్టి 5 ఏళ్ళు గడిపేశారు ఆయన. ఈ 1 ఇయర్గా కూడా అదే ఇప్పుడు ఆ టెన్షన్లో ఉన్నారు. ఒక పక్క మద్యం కుంభకోణం ఏదైతే ఉందో దీంట్లో ఈయనకి అడుగడుగున అవాంతరాలు ఎదురవుతున్నాయి. అంటే ఈయన పేరే ఫైనల్గా వచ్చేలాగా ఉందన్నమాట. సో ఈ నేపథ్యంలో ఎట్లా మనం మంచిగా ఉండాలి బీజేపీ తోటి. ఈరోజు బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఒక కూటమిగా ఉన్నారు. ఆ కూటమిని ఎలా బద్దలు కొట్టాలి, జనసేనను ఎలా బయటికి పంపించాలి, మనం ఎలాగ బీజేపీకి దగ్గర అవ్వాలి, ఈ వ్యూహంలోనే ఆయన ఉన్నారు.
అంటే అంతకుముందు చూసుకుంటే మేడం, అంతకుముందు లైక్ బీజేపీకి సంబంధించి ఎన్నో కీలకమైన వ్యాఖ్యలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటిది ఇప్పుడు మీరు అన్నట్టు ఒక యూటర్న్ తీసుకోవడానికి రీజన్ ఏంటంటారు?
ఆయన బీజేపీని ఎప్పుడు అనలేదండి. ఫర్ your kind information, బీజేపీని ఏ రోజు ఆయన నోరు పడేసుకోలేదు, బీజేపీని ఎక్కడా కూడా ఆయన విమర్శించలేదు. ఆయన ఎప్పుడు విమర్శించినా ఫస్ట్ తెలుగుదేశం, తర్వాత జనసేన. ఇటీవల కాలంలో జనసేనను కూడా ఆయన ఎక్కువ అంటల్లా. పవన్ కళ్యాణ్ వాళ్ళు వెనకేసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ఏ జరిగినా పవన్ కళ్యాణ్ ఇంకా వీళ్ళతోటే ఉన్నాడు, ఇంకా మద్దతు తెలుపుతున్నాడు అన్నట్టు ఒక నెగిటివిటీ క్రియేట్ చేయడానికి చూస్తున్నారు తప్ప వాళ్ళు ఎప్పుడూ కూడా బీజేపీని పల్లెత్తు మాట ఇంతవరకు అనలేదు ఈ ఏడాది, అంటే ఈ 13 నెలల కాలంలో.
అంటే ఇప్పుడు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు పవర్ లో ఉన్నప్పుడు కొంచెం బీజేపీకి యాంటీగానే మాట్లాడారు. ఇప్పుడు మీరు అన్నట్టు లిక్కర్ స్కామ్ ఎప్పుడైతే వెలుగులోకి వచ్చిందో,
అప్పుడు కూడా యాంటీగా అంటే అది పైకి ఊరికే 1-2 మాటలు మాట్లాడటం తప్ప ఆయన అవసరం ఆయనకు తెలుసు కాబట్టి గట్టిగా ఎప్పుడూ కూడా వాళ్ళని ప్రశ్నించే ధైర్యం చేయలేదు. ఇప్పుడు ప్రత్యేక హోదా అన్నారు, ఏ రోజు వెళ్ళి ప్రత్యేక హోదా అడగగలిగాడు ఆయన?
అంటే నేను అనేది ఎక్కడ నిలదీయాలో అక్కడ నిలదీయలేకపోయారు. ఊరికే ఇక్కడ ఏదో కూర్చుని మాట్లాడటం కాదు. ఎప్పుడూ కూడా తెలివైన ముఖ్యమంత్రి అయితే ఏం చేయాలి, ఎప్పుడు ఎక్కడ అవకాశం వస్తుందో. తమిళనాడు వాళ్ళని చూడండి, వాళ్ళ పనులు వాళ్ళు సాధించుకోవడంలో దిట్టలు వాళ్ళు. అసలు జయలలిత అంటే కేంద్రం హడిలిపోయారు కదా అప్పట్లో, ఆవిడ అడగకుండానే చేసేవాళ్ళు. నేననేది మనం ఆ రకంగా ఉండాలి. ఆ రకంగా ఉండాలి అంటే మీ ఎంపీలు వ్యాపార లావాదేవీలు ఉండకూడదు, మళ్ళా వాళ్ళు వెళ్ళి కేంద్రం కాళ్ళు పట్టుకునే స్టేజ్ రాకూడదు. నేను అనేది అది. అంటే మీ దగ్గర ఉండే వ్యక్తులు డబ్బున్న వాళ్ళు, వ్యాపారాలు చేసుకున్న వాళ్ళకి మీరు పొజిషన్స్ ఇవ్వకండి. ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకో అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళకో ఇస్తే ఈ సమస్యలు ఉండవు. అప్పుడు వాళ్ళు వాళ్ళ పని మీద దృష్టి పెడతారు. కాబట్టి నేను చెప్పొచ్చేది ఏంటంటే ఇవాళ వీళ్ళందరికీ కోపం రావడానికి కారణం జగన్మోహన్ రెడ్డిలో ఇంకా మార్పు రాదా. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి జనంలో ఉన్నాడు. ఎందుకున్నాడు? తను ముఖ్యమంత్రి కావాలి కాబట్టి. ముఖ్యమంత్రి అయ్యాక ఆయన జనంలోకి వెళ్ళటాన్ని తగ్గించేశాడు. మీ కనుక చూసారంటే ఎప్పుడు పరదాలు కట్టించడం, చెట్లు కొట్టించడం, తను ఒక 926 మందిని తన చుట్టూ సెక్యూరిటీగా పెట్టుకోవటం, Z+ category అనుకోవటం, ఇలా వెళ్ళటం జరిగింది. అయితే ఇప్పుడు ఓడిపోయాక కూడా ఆయన నాకు అపోజిషన్ పార్టీ ఇది హోదా కావాలి, తర్వాత లీడర్ హోదా, తర్వాత నాకు నేను బయటకు వెళ్తే నాకు సెక్యూరిటీ పెంచాలి మీరు, ఇట్లా డిమాండ్స్ చేస్తున్నాడు తప్ప తనకి సంబంధించి ఇవేమీ కాదు. ఆయన చేయాల్సిన పని ఏంటి మనం ప్రతిసారి చెప్తున్నాం. ఆయన వెళ్ళి నియోజకవర్గాలకు వెళ్ళి ప్రజల్ని కలవాలి, కలవట్లా. ప్రజావాణి అనేది లేదు. ఎంతసేపు తన బాణి, తన ధోరణి, తన సొంత ఇది తప్ప ఇవాళ అందుకని ఆయన ఎవరిని సంప్రదించకుండా వాళ్ళు అడగడం పాపం ఆయన ఓకే చేసేసారు. వైస్ ప్రెసిడెంట్ క్యాండిడేట్కి మేము మద్దతు తెలుపుతాం ycp అని. అదేవిధంగా బీఆర్ఎస్ కూడా తటస్థంగా ఉంది. బీఆర్ఎస్ కూడా మేము సపోర్ట్ చేస్తాం అన్నట్టు మాట్లాడుతోంది. అందుకే ఇవాళ కిషన్ రెడ్డి అన్నారు కదా, మేము ఎక్కడ అడిగాం మిమ్మల్ని అని అడిగాడు ఆయన. సో బీఆర్ఎస్ కూడా తహతహలాడుతోంది బీజేపీతో కలవటానికి. ఇంకొక విషయం, ఇవాళ కవిత ఒక లేఖ రాశారు, మీకు తెలుసు, కొప్పులేశ్వర్ నియమించినందుకు నన్ను అందరూ కూడా వెలేస్తున్నారు అని.
లేఖ రాసిన వాళ్ళే నా మీద, లీక్ చేసిన వాళ్ళే నా మీద కుట్ర చేస్తున్నారని.
అంటే నేను అనేది ఏంటంటే ఇవాళ కవిత ఇంకా రియలైజ్ అవ్వట్లా. ఒక కేసీఆర్ లాంటి వాళ్ళు ఇవాళ ఈ రకంగా ఉన్నారు అంటే దానికి కారణం కవిత కదా. ఎందుకంటే కవిత అనే వ్యక్తి లిక్కర్ స్కామ్ చేయకపోతే ఇవాళ బీజేపీని ఆయన దడదడలాడించేవారు. కానీ ఇవాళ ఆ స్టేజ్ లేకుండా చేశారు కవిత. అందుకని ఇప్పుడు కవితకి మాట్లాడే అర్హత లేదు ఒక రకంగా. ఇంకా నన్ను అడిగితే కేసీఆర్ చాలా మంచివారు కాబట్టి కూతురు మీద పల్లెత్తు మాట అనలేదు ఆయన. ఆ బాధ మనకు తెలుస్తుందండి. తండ్రి వేదన ఎట్లా ఉంటుందంటే వాళ్ళు చెప్పుకోలేరు ఆడవాళ్ళలాగా. కాబట్టి ఇవాళ మీకు ఖచ్చితంగా తప్పు కవితదే. అదేవిధంగా ఇవాళ బీఆర్ఎస్ మేము ముందుకు వస్తాము అని చెప్తోంది.
అంటే మీరు అన్నట్టు మేడం నిజంగానే కవిత తప్పు చేసిన విషయం మనకు తెలిసింది. అలాంటిది కేటీఆర్ కానివ్వండి, కేసీఆర్ గారు కూడా సపోర్ట్ చేశారు లిక్కర్ స్కామ్ సంబంధించి. కానీ
సపోర్ట్ అంటే కూతురు కాబట్టి ఏం చేస్తారు కదా,
అవును, సపోర్ట్ చేశారో లేకపోతే అలాంటిది ఇప్పుడు వీరిద్దరికి అతను యాంటీగా బిహేవ్ చేయడానికి రీజన్ ఏంటంటారు కవిత గారు?
అంటే తన ఉనికిని తను కాపాడుకోవడానికి వాడు ప్రయత్నిస్తున్నారండి. ఇప్పుడు మీకు సపోర్ట్ ఎక్కడా లేదు, సో తను ప్రజల్లో ఉంటేనే కదా కొంచెం సెక్యూర్డ్గా ఉంటారు, అది రీజన్ అయి ఉంటుంది అంతే.
అవును.
ఇంకొకటి ఏంటంటే ఇవాళ కేసీఆర్ గారు బీజేపీకి మద్దతు తెలపడానికి రెడీగా ఉన్నారు. ఇక్కడ ఆల్రెడీ ఎవరు జగన్మోహన్ రెడ్డి మద్దతు తెలిపేశారు.
అవును.
ఈ తెలపడం వల్ల ఏమైంది, ఇవాళ తన సొంత పార్టీలోనే ఆయన ఇవాళ ఒక నిందలు మోయాల్సి వస్తుంది, మోయాలి మరి. ఎందుకంటే ఇప్పుడు కూడా పార్టీ అనేది అంతర్గతంగా వాళ్ళు చర్చించుకున్నాక ఒక నిర్ణయాన్ని ప్రకటించాలండి. ప్రకటించినప్పుడు అది అసంతృప్తికి ధోరణికి దారితీస్తుంది. అది ఇవాళ అది జరిగింది.
అవును. అవును.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఇట్లా మారిపోయాడు, ఎందుకు ప్రజల్లోకి వెళ్ళటం లేదు, ప్రజల సమస్యలు వినటం లేదు అనేది వాళ్ళు చేస్తున్న ఆరోపణ.
ఇంకొకటి మేడం, అంటే సొంత సామాజిక వర్గానికి చెందిన సుదర్శన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వకుండా బీజేపీ అభ్యర్థి అయిన ఆయనకి మద్దతు ఇవ్వడం వెనకాల కూడా ycp శ్రేణులు అయితే మండిపడుతున్నారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అది అవసరం లేదండి. ఇప్పుడు నేను ఒక్కటి చెప్తానండి, ఇప్పుడు మీరు ఒక క్యాండిడేట్ నిలబెట్టాక తెలుగు వాళ్ళు ఏంటి, తమిళ వాళ్ళు ఏంటి, మలయాళీస్ ఏంటి, మరొకళ్ళు ఏంటి, లేకపోతే నార్త్ వాళ్ళు ఏంటి, ఇక్కడ క్యాస్టు, క్రీడు, లేకపోతే ప్రాంతీయ ఇది ఉండకూడదు. కాబట్టి సుదర్శన్ రెడ్డికి ఎట్లా వాళ్ళు అసలు మద్దతు తెలుపుతారు? తెలిపే అవకాశం లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అడిగారు, అందరూ కూడా తెలుగువాడు కాబట్టి అందరూ మద్దతు తెలపాలని. అలా ఎలా తెలుపుతారండి? వీళ్ళు ఆల్రెడీ వీళ్ళు ఇండియా కూటమిలో ఉన్నారు, వాళ్ళు ఎన్డీఏలో ఉన్నారు.
అవును. అవును.
ఉన్నప్పుడు ఎవరి క్యాండిడేట్ వాళ్ళదైనప్పుడు మీరు ఇక్కడి నుంచి వచ్చి ఇక్కడ వాళ్ళకి మద్దతు తెలుపుతారా చెప్పండి మీరు? అసలు అది ఎట్లా సాధ్యం?
కరెక్ట్.
అది అబ్సర్డ్ అది నన్ను అడిగితే. కాబట్టి వాళ్ళ ycp నిర్ణయం తీసుకున్న ycp ఏమి ఇండియా కూటమిలో లేరుగా, బీఆర్ఎస్ ఏమి ఇండియా కూటమిలో లేరుగా డైరెక్ట్గా.
అవును.
అందుకని ఎవరి నిర్ణయాలు వాళ్ళకు ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఒక పార్టీ పరంగా మనం ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు మనం అందరితో సంప్రదించి తీసుకుంటే ఇట్లాంటి మాటలు పడక్కర్లేదు. కానీ జగన్కి అది తెలియదు. జగన్ది చెప్పినట్టుగా ఒంటిపోకడనమాట. అంటే నేనే అనుకుంటాడు అంతా, సర్వం నేనే, నేను చెప్పిందే శాసనం అనుకుంటాడు. కాబట్టి ఇంకంతే ఆ party.
Okay okay madam, thank you.
Thank you.